హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఈ కలెక్షన్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. వెళ్ళలేము ఈ షాప్కి అనుకున్న వాళ్ళ కోసం కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తుంటే నెమలి బిల్డింగ్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ కి లెఫ్ట్ సైడ్ నెమలి బిల్డింగ్ రోడ్ లోకి వస్తే ఆ నెమలి బిల్డింగ్ రోడ్డు పొట్టిస్వామి స్ట్రీట్, దాని ఆపోజిట్ రోడ్ లో గుడివాడ వారి వీధి అంటారు. ఇది శివాలయం స్ట్రీట్ లో నుంచి కూడా రావచ్చు. అంటే కార్ లో నుంచి వచ్చే వాళ్ళకి కెనాల్ రోడ్ లో ఈజీ అవుతుంది కాబట్టి రథం సెంటర్ అడ్రస్ కూడా మనం డీటెయిల్ గా చెప్తున్నాం. ఇప్పుడు అవుట్ ఆఫ్ నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, సో ఒక మాట చెప్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే కార్ పార్కింగ్ కూడా మనకు చక్కగా కెనాల్ రోడ్ లో ఉంది. దాన్ని దాటుకుని మన దగ్గరకు రావడానికి నియర్లీ ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది వాకబుల్ వాకబుల్ డిస్టెన్స్ చక్కగా. అండ్ గుడివాడ వారి వీధిలోకి వస్తే కార్నర్ లో చిన్నది గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ లైన్ లో left side Vanitha silks complex అండి. ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం. ఇవాళ వీడియోలో మనం షేర్ చేస్తున్నాము మంచి కాటన్ sarees, కొన్ని మిక్స్ ఐటమ్ లైక్ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఆ రేంజెస్ లో ఉండే అన్ని ఒక మిక్స్ లాట్ కింద మనం అయితే తీసి ఇస్తున్నామండి. ఇప్పుడు చూపించేది first first item pure cotton sarees without blouse. ఇదంతా త్రీ ఫిఫ్టీ రేంజ్ ఉండేది. రెండు బ్రాండ్స్ కలిపి మనకి ఒక చిన్న లాట్ లాగా వచ్చింది. ఫ్రెష్ లాట్ ఇది, అంటే లేటెస్ట్ డిజైన్స్ నే మిక్స్ కింద వచ్చింది. మనం ఇప్పుడు ఇస్తున్న రేటు కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు అండి.
ఈ వీడియోలో first sarees cotton sarees.
Cotton sarees ఇదిగోండి మేడం.
ఓకే,
ఇట్లా మనకి బ్యాక్ ప్యాకింగ్ కింద అయితే వస్తుందండి, సిక్స్టీన్ పీస్.
అర్పిత ఇంకా బ్రాండ్
అవును మేడం, ఇందులో రెండు మూడు బ్రాండ్లు మిక్స్ అయ్యి వస్తాయి.
back back
ఇదిగోండి
two fifty saree with blouse,
two fifty rupees madam. Saree with blouse. No madam, only saree, only saree.
only saree. Okay,
ఇదిగోండి మేడం,
వెయ్యికి ఫోర్ sarees.
థౌజండ్ కి ఫోర్ sarees, అంతా ప్రీమియం రేంజ్ అండి. క్వాలిటీ హెవీగా వస్తుంది. అండ్ మన దగ్గర ఇంకొక మాట చెప్పేది ఏంటంటే కాటన్ శారీ స్టార్టింగ్ వచ్చేసి రెండు వందల రూపాయల దగ్గర నుంచి ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి మేడం, సిక్స్టీన్ పీస్ కింద ప్యాకింగ్ కూడా మన దగ్గర అవుతుంది. చక్కగా బ్యాక్ ప్యాకింగ్ లో చేసిస్తాము. రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే చక్కగా సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది మేడం. క్యాటలాగ్స్ మొత్తం మనకి ఇలా వస్తాయి.
ఏదైనా రెండు వందల యాభై రూపాయలండి.
ఏ చీరన్నా తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు. పది చీరలు అంతకన్నా పైబడి తీసుకున్న వారికి మనమైతే రెండు వందల పాతిక రూపాయలకి ఇస్తున్నామండి. ఇదిగోండి మేడం, మొత్తం క్యాటలాగ్స్ అన్ని లేటెస్ట్.
మనకి ప్రతి దానికి క్యాట్లాగ్ వస్తుందండి. అందుకే నేనైతే శారీ కూడా ఓపెన్ చేయను. శారీ మెజర్మెంట్ వచ్చేసి చక్కగా five twenty cutting, five twenty ఎబోనే వస్తుంది మేడం. ఇది ఓవరాల్ కలెక్షన్ అండి. ఇందులో మన దగ్గర వచ్చేసే డిజైన్స్ అవి మొత్తం ఇది మేడం. ఇదిగోండి మేడం, జస్ట్ కవర్ లో నుంచి తీస్తే వాటి ఫినిషింగ్ ఎలా ఉంటది ఏంటి అని వివరంగా చూపించడం కోసం మనమైతే ముందుగా వచ్చేసామండి.
ఏదైనా రెండు వందల యాభై రూపాయలండి. థౌసండ్ కి ఫోర్ sarees అన్నమాట.
థౌజండ్ కి four, ten sarees and above ఎవరు తీసుకున్న రీసెల్లర్స్ కానీ, ఇంట్లో పెట్టుబడిదారులు కానీ, కొంచెం ఇళ్లలో కొంతమందికి నోములు అలా జరుగుతాయి, వంద చీరలు యాభై చీరలు అలా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే రెండు వందల పాతిక రూపాయలకి మంచి ఫైన్ క్వాలిటీతో ఉన్న ప్యూర్ కాటన్ sarees ని మనమైతే అందజేస్తున్నామండి.
బల్క్ గా తీసుకున్న వాళ్ళకి రెండు వందల పాతిక.
పాతిక రూపాయలు. ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్ రాదన్నారు కదా, శారీ మరి సరిపోతుందా?
ఓన్లీ శారీ మేడం. సరిపోతుంది మేడం, చక్కగా సరిపోతుంది.
ఎన్ని మీటర్స్ ఉంటుంది?
ఫైవ్ ట్వంటీ అంటే ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ ట్వంటీ ఇన్ బిట్వీన్ లో ఉంటుంది. ఫైవ్ థర్టీ పైన ఉండదు, five five twenty five thirty in between లో అయితే ఉంటుంది మేడం. కొంత హెల్దీగా ఉన్న పర్సనాలిటీ వాళ్ళకు కూడా ఇదైతే చక్కగా సరిపోతుందండి.
ఓకే
మనం ఇప్పుడు చూపించే second variety saree with blouse madam. Three seventy five నుంచి త్రీ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్. ఇప్పుడు మనం సేల్స్ వాళ్ళకి అచ్చంగా సేల్స్ కాన్సెప్ట్ లో సేల్స్ ప్రైజెస్ ఈ ఇందులో రివీల్ చేస్తున్నాం. ఏంటంటే కొంతమందికి సేల్స్ వాళ్ళకి మనం ఎంత ఏ ప్రైస్ ఇస్తున్నామో కొంతమందికి తెలియబడ తెలియడం లేదు. వాళ్ళు కొంతమంది రివీల్ చేయండి అంటున్నారు. సో డైరెక్ట్ గా వాళ్ళ కోసం అనేది ప్రైస్ రివీల్ చేస్తున్నాను. ఇందులో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది. ఇది సేల్స్ ప్రైస్ మేడం. అంటే ఈచ్ శారీ ఒక ten piece and above, six piece and above తీసుకున్న వాళ్ళకి టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. మామూలుగా ఇది సింగిల్ శారీ వచ్చి త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో ఈ ఐటమ్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సింగిల్ పీస్ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలకి మనం ఈ శారీ అయితే ఇస్తున్నాం. ఇప్పుడు ఎవరన్నా సొంతంగా వాడుకునే వాళ్ళు, రిటైల్ ఓన్ పర్పస్ వాళ్ళు వస్తారు, వాళ్ళ కోసం మూడు వందల ఇరవై రూపాయలకి మనం అయితే ఇస్తున్నాము. ఆరు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఇది చక్కగా మనకి బ్యాక్ ప్యాకింగ్ తో వస్తుంది. ట్వంటీ పీస్ క్యాటలాగ్ మేడం, ఒకసారి చూడండి. అండ్ దీన్ని ఒకసారి శాంపిల్ గా ఒక శారీ కూడా జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ దాని బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా తెలుస్తుంది.
okay, saree with blouse.
Saree with blouse అండి. ఇది బ్లౌజ్, శారీ అండ్ ఇది ఎలాగ వస్తుంది అని demo piece madam.
Okay, ఏదైనా three twenty.
Three twenty rupees single piece వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు. ఆరు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనమైతే ఇస్తున్నామండి. మంచి sale price. Meena book folding తో ఈ శారీ ఫోల్డింగ్ అయితే మనకు వస్తుంది మేడం. నెక్స్ట్ మనం చూపించేయటం బెనారసీ క్రష్.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, ఇందులో టూ డిజైన్స్, ఈచ్ డిజైన్ కి సిక్స్ కలర్స్ అయితే మన దగ్గర వస్తాయండి. చాలా లైట్ వెయిట్, బోర్డర్ మొత్తం మనకి కంచి బోర్డర్ తో అయితే వస్తుంది. మీడియం బోర్డర్ సైజ్ ఇదంతా వచ్చేసి మన ఇదిగోండి
బెనారస్ లో క్రష్ కలర్స్ అయితే మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగున్నాయండి.
క్రష్
ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్ అన్న.
ఇంకొక డిజైన్, అది సింగిల్ పీస్ వచ్చింది మేడం.
ఓకే,
ఇదిగోండి చక్కగా మనకి ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మేడం. చాలా light weight designer concept. Teenagers ఎవరికైనా కావాలి అంటే చక్కగా ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి.
అంటే శారీ మొత్తం
అండ్ ఇది ఏంటంటే మేడం మనకి డిజైనర్ కాన్సెప్ట్ లాగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి వాళ్ళు పట్టు లైక్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి డిజైనర్ సెక్షన్ లో చాలా క్లాస్ గా ఫంక్షనల్ వేర్ గా ఉంటుంది మేడం. ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, six ninety nine rupees only madam. And two sarees తీసుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ లో ఫ్రీ షిప్పింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. చాలా లైట్ వెయిట్ తో వస్తుంది ఇది. ఇదిగోండి మేడం,
ఏదైనా six ninety nine.
Six ninety nine అండి. టూ sarees తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే, video
ఇందులో ఒక sari కూడా మనమైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. బోర్డర్ కూడా చూడండి అసలు ఎంత చక్కగా వచ్చిందో, మీడియం సైజ్ బోర్డర్ తో
బెనారసీ క్రష్ కలంకారీ
కలంకారీ.
ఏదైనా సిక్స్ నైన్టీ నైన్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది వచ్చేసి పళ్ళు.
నియర్ బై ఉంటే రండి. Matha Padmavathi textiles, Vijayawada.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ.
కాదంటే ఒకసారి ఓపెన్ చేసి
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి.
బాగుంది.
ఇదిగోండి madam, six thirty cutting saree measurement తో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుంది మేడం.
Okay
మనం ఏదైతే స్పెసిఫిక్ గా శారీ మెజర్మెంట్ చెప్తామో అదైతే కన్ఫర్మ్ గా వస్తుంది. అప్పుడే మనం సైజ్ మెజర్మెంట్ కూడా బయటకు చెప్తాము. సైజ్ రాకుండా మెజర్మెంట్ రాకుండా మనమైతే ఎక్కడ ఐటమ్ ని మనం చెప్పమండి. మనకి చక్కగా మార్ష్ మెల్లో sarees మేడం. ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది, పికాక్ డిజైన్. ఇదిగోండి మేడం,
ఓకే, మొత్తం మనకి మ్యాష్ మెల్లో అయితే అసలు మంచి ట్రెండింగ్ sarees అండి ఇవన్నీ కూడా.
ప్రెసెంట్ మనకి క్రిస్మస్ దగ్గర నుంచి మార్ష్ మెల్లో స్టిల్ బాగా రన్నింగ్ లో ఉంది మేడం ఐటమ్.
అవును,
ఇదిగోండి
కానీ బిల్లు లేదా?
బిల్లు కావాలి, అందుకు కాదు బిల్లు కావాలి. నేను వేరే వాళ్ళకి చూపించాలి కదా.
ఇదిగోండి మేడం,
లేకపోతే ఒకసారి వేసి ఇచ్చేయండి, నెక్స్ట్ నుంచి మామూలుగా తీసుకోండి.
ఇదిగోండి మేడం, ఇదంతా ఇందులో కలర్స్. అండ్ దీని బ్లౌజ్ ఎలాగ వస్తుంది అంటే ఇప్పుడు బోర్డర్ కలర్ దానికి ఎల్లో ఉంది మేడం, ఇలా ఎల్లో వస్తుంది. నావీ బ్లూకి నావీ బ్లూ, పింక్ కి పింక్, రాయల్ బ్లూ కి రాయల్ బ్లూ, స్కై బ్లూ కి స్కై బ్లూ, మెరూన్ కి మెరూన్, ఇలా అయితే మనకైతే వస్తుందండి. ఇప్పుడు ఒక శారీ అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి మేడం.
ఎంత పడుతుంది అసలు saree price?
Madam ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. ఇదిగోండి మేడం, ఇదైతే పళ్ళు, ఎంత గ్రాండ్ లుకింగ్ తో ఈ ఐటమ్ వస్తుందో చూడండి. చాలా చాలా లైట్ వెయిట్ డిజైనర్ ఫ్యాన్సీ అండి. ఇదిగోండి మేడం, మనకి శారీ స్టార్టింగ్ దగ్గర నుంచి చక్కగా పికాక్ డిజైన్ తో అయితే శారీ వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, ఏడు వందల యాభై రూపాయలు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి మనమైతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటమ్ మలై కాటన్ sarees మేడం. ఇదిగోండి, ఇదంతా మనకి మలై ఫీల్ తో అయితే వస్తుంది ఐటమ్. ఇదిగోండి, కాటన్ శారీ విత్ బ్లౌజ్ తో అయితే వస్తుంది మేడం ఈ item.
Cotton saree with blouse.
ఇదిగోండి మేడం,
వీటిలో కలర్స్ డిజైన్స్ దేనికి దానికి ఉన్నాయండి. సో
ఒక థర్టీ డిజైన్స్ దాకా మన దగ్గర అయితే రెడీ స్టాక్ మేడం.
ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు, లేకపోతే నియర్ బై ఉన్న ఉంటే రండి, షాప్ కి వస్తేనే మీరు చూడొచ్చండి.
షాప్కు విజిట్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీ అనేది మనం చూపిస్తాం మేడం. ఇదంతా malai fabric madam. Three sarees, each saree అయితే మనకి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి థౌజండ్ నైన్టీ నైన్, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఇంక ఇవన్నీ colours design.
Colours designs madam. ఇదంతా ఒక ఫిఫ్టీ డిజైన్స్ దాకా ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఒక డిజైన్ చూసి కస్టమర్ ఒక డిజైన్ చూసి కస్టమర్ అదే sarees కావాలి కలర్స్ అంటే లేదు.
లేదు మేడం, ఈచ్ శారీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ తో అయితే వస్తుంది. మనం ఇందులో four boxes, I mean four companies merge చేసి చూపిస్తున్నాము. ఎందుకంటే ఒక దాంట్లో పన్నెండు, ఒక దాంట్లో పది ఇలాగే వస్తుంది. వాళ్ళు క్వాంటిటీ ఎక్కువ అడుగుతున్నారు, అందుకని అన్ని కలిపి చూపిస్తే వివరంగా ఉంటుందని ఫస్ట్ చూపించిందంతా సీజే బ్రాండ్, ఇప్పుడు చూపించిందంతా గిరీష్ బ్రాండ్ మేడం. ఇందులోనే ఇంకా సబ్ బ్రాండ్స్ అయితే ఉంటాయి.
సూపర్ ఉన్నాయండి అసలు, మంచి మంచి షేడ్స్ వచ్చాయి
మొత్తం మలై మేడం, మొత్తం మలై కాటన్ sarees ఇదంతా. Six sarees or ten sarees above తీసుకున్న వాళ్ళకి త్రీ ఫార్టీ రూపీస్ పడుతుందండి. ఇదే ఫైనల్ ప్రైస్. మళ్ళీ ఇంకా ప్రైస్ అనేది నెగోషియేషన్ ఏమీ ఉండవు. మనకి ఈ ఐటమ్ అయితే నడుస్తుందండి సేల్ ప్రైస్ తో.
సేల్ ప్రైస్ తో.
చూపించే ఐటమ్ అంతా మనం డిజిటల్ ప్రింట్ sarees మేడం. ఇది మొత్తం మనకి మలై ఫీల్ తో వస్తుంది ఐటమ్ అంతా.
ఇదిగోండి ఐటమ్ అయితే చాలా క్లాస్ గా లైట్ వెయిట్ గా అయితే ఉంటుంది మేడం. మనకి కస్టమర్ కోసం మనం ఒక four to five sarees open చేసి చూపిస్తాం. ఎందుకంటే ఇది శారీ ఓపెన్ చేసేది కొంతమందికి డిజైన్ తెలియబడదు. ఇక్కడ డైరెక్ట్ గా వచ్చి చూసుకుంటే వాళ్ళకి హ్యాపీ అండి ఐటమ్. తెలియని వాళ్ళ కోసం మనం ఇలా శారీ అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఇదిగోండి మేడం,
ఐదు సార్లు చెప్పాను మీకు, నేను చెప్పాను కదా వారికి.
ఇదిగోండి మేడం,
ఆయన
ఇది మొత్తము మనకి డిజిటల్ క్వాలిటీ, మనకి మలై ఫీల్, మలై ఫీల్ ఏ లెక్క అయితే వస్తుందో సేమ్ అదే లెక్కన మనకి ఈ ఐటమ్ అయితే వస్తుందండి.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని sarees కావాలన్నా కూడా చక్కగా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తామండి
నియర్ బై ఉంటే కూడా రావచ్చు అండి.
మేడం. సేల్స్ వాళ్ళకైతే మంచి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాము. బండిల్కి ఇదైతే ఎయిట్ పీస్ వస్తుంది. సింగిల్ శారీ వచ్చి four forty nine. Eight piece తీసుకున్న వాళ్ళకి మనం కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి.
ఓకే,
ఇదిగోండి మేడం.
sarees అయితే చాలా బాగున్నాయండి. ఏదైనా కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చేసాయి. ఇవన్నీ sarees అన్నమాట. ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
మేడం ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, four forty nine, four forty nine rupees only.
Four forty nine.
Single తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి.
అసలు సూపర్ ఉందండి. బార్డర్ లెస్,
ఐటమ్ అయితే చాలా చాలా క్లాస్ గా ఉంటుంది మేడం.
బార్డర్ లెస్ వచ్చేయండి. కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు.
కస్టమైజేషన్ కి ఇందులో ప్రతి ఒక్క శారీ బాగా యూజ్ అయిద్దండి. ఒక శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తా madam.
Okay,
No damage, six thirty cutting. ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం.
సూపర్ ఉందండి అసలు శారీ.
అండ్ అది చివరిది బ్లౌజ్ అయితే వస్తుందండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్కి ఇంత స్పెషల్ ఐటమ్ ఇప్పటిదాకా అయితే ఎవ్వరూ ఇవ్వలేదు మేడం.
ఓకే,
మనకు కూడా కంపెనీ నుంచి ఒక లాట్ వచ్చింది, లాస్ట్ వీడియోలో పెట్టాము. స్టాక్ అయితే ఫుల్ క్లియర్. మళ్ళీ ఒక రెండు బేర్లు ఏమో వచ్చినాయి. సో మళ్ళీ ఇస్తున్నానండి ఈ ఆఫర్ ప్రైస్లో కస్టమర్కి
ఏదైనా three ninety nine.
three ninety nine rupees only madam.
ఈ క్వాలిటీ వచ్చేసరికి ఏమన్నారు?
Georgette madam, malai georgette.
Georgette, Malai georgette. Okay,
ఇదంతా పళ్ళు, ఇదంతా శారీ.
ఇదిగోండి మేడం, ఇదైతే Blouse piece.
బ్లౌజ్.